Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురువుగారు.
శివోహం శివార్పణం.
గురువుగారు, మీకు ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు.
మీకు మన జ్ఞానసేతు ప్రేక్షకులందరికీ శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి శుభాశీస్సులు. శ్రీమాత్రే నమః.
గురువుగారు, లక్ష్మీదేవి కటాక్షం కోసం దీపావళి రోజు అమ్మవారిని ఎలా పూజిస్తే మంచిదంటారు?
మనం దీపావళి రోజు ఏ ప్రకారంగా అయితే నరక చతుర్దశి నాడు తెల్లవారుజామునే మగవాళ్ళకి స్నానం చేసే ముందు ఏ ప్రకారంగా అయితే తలకి నూనె పెట్టామో ఆ రోజు కూడా తలకు నూనె పెట్టుకుని మగవాళ్ళు శిరస్నానం చేస్తే మంచిది. అలాగే ప్రధానంగా ఈ యొక్క దీపావళి రోజు లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎలా పూజిస్తే, ఏ పూలతో పూజిస్తే, అలాగే ఏ విధమైనటువంటి అర్చనా కైంకర్యాన్ని ఆచరిస్తే అమ్మవారికి అనుగ్రహాన్ని పొందుతాం, ఏ సమయంలో పూజ చేస్తే అమ్మవారికి అనుగ్రహాన్ని పొందుతామో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సరిగా యథావిధిగా ప్రతి పండక్కి చేసినట్లుగానే మనం తెల్లవారుజామున నిద్ర లేవటం, అలాగే మామిడి తోరణాలు మార్చుకోవటం, ఇంటి బయట లోపల కూడా శుభ్రం చేసుకోవటం, చక్కగా రంగవల్లులతో, బియ్యపిండితో, పసుపుతో, కుంకుమతో గడపని శుభ్రంగా అలంకరించుకోవటం, ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. అయితే మనందరం కూడా మనందరికీ మన పెద్దవాళ్ళు, మీ నాయనమ్మలు వీరందరూ కూడా చెప్పే ఉంటారు, ఏ ఇల్లు అయితే దారిద్ర్యం అనేటటువంటిది లేకుండా శుభ్రంగా ఉంటుందో లక్ష్మీదేవి లోపలికి అడుగు పెడుతుంది నాయన అని చెప్తూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే కంటికి మాత్రమే కాదు, ఇక్కడ కొంతమంది ఇల్లు శుభ్రం చేసుకుంటారు, బూజులు అలాగే ఉంటాయి. కొంతమంది బల్లల కింద శుభ్రం చేస్తారు, అడుగును ఉండేటటువంటి దుమ్ము దుమారం అంతా కూడా అడుగును ఉంటాయి. కాబట్టి మనకి కనిపి మన కంటికి కనిపించినటువంటి దారిద్ర్యం కూడా ఎంతో మన ఇళ్లలో బూజు రూపంలోనూ, బల్లల కింద, ఫ్రిడ్జుల కింద, వాషింగ్ మిషన్ల కింద చెత్తా చెదారు రూపంలో, అలాగే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ తలకాయ దువ్వుకునేటటువంటి తలకాయ దువ్వుకునేటటువంటి సమయంలో రాలేటటువంటి వెంట్రుక రూపాల్లో కానీ ఇంట్లో దారిద్ర్యం అలాగే ఉంటుంది. అందుకే చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మీరు కనుక జడ వేసుకున్నట్లయితే ఇంటి బయట జడ వేసుకోండి అని అర్థం. అంటే ఎందుకంటే ఇంటి యజమాని భోజనం చేసే సమయంలో ఒక వెంట్రుక పొరపాటున వచ్చినా కూడా అక్కడి నుంచి అతను లేచి చేయి కడుక్కోమని అర్థం. అంటే ఆ యొక్క కేశాలు పడ్డటువంటి భోజనం కూడా వాడికి పనికిరాదు, ఆయుక్షీణానికి కారణం అవుతుంది అని అర్థం. యజమానికే ఆయుక్షీణం అవుతున్నది అంటే అది దారిద్ర్యంతో సమానం అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రకారంగా మనకి కంటికి కనబడినటువంటి వాటిని సైతం మనం శుభ్రంగా ఇంటిని చేసుకుని అప్పుడే పండగ జరుపుకోవాలి. అంటే ఎప్పుడు చేసుకోవాలి అంటే ఈ యొక్క పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు ధనత్రయోదశిని, నరక చతుర్దశిని, అలాగే దీపావళి పండుగని మూడు రోజులు జరుపుకుంటున్నాం కదా. ఈ మూడు రోజుల కంటే ముందే మనం ఇంట్లో ఉండేటటువంటి బూజుల్ని, ఈ యొక్క దారిద్ర్యాన్ని అంతా కూడా శుభ్రంగా శుభ్రం చేసుకోవాలి. అలాగే మరి ఈనాడు లక్ష్మీదేవి పూజ ఎంతో విశేషం. ఎందుకు విశేషం అంటే ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మనము ధనత్రయోదశి నుంచి ప్రారంభం చేసుకుని అమావాస్య వరకు చేసేటటువంటిది లక్ష్మీదేవి పూజే. మరొకటి ఏమిటంటే సౌరమాన కాలం ప్రకారంగా అమావాస్య నాడు పండగ, అంటే ఈశ్వరుడికి ప్రీతి అని అర్థం. అమావాస్య నాడు పితృదేవతలకి, ఈశ్వరుడికి, సకల దేవతలకి కూడా సౌరమానం పాటించే వాళ్ళకి అక్కడ అమావాస్య పండగ. మనం చాంద్రమానాన్ని పాటిస్తాం కాబట్టి మనకి పౌర్ణమి నాడు పండగ. కానీ అమావాస్య దీపావళి పూజ చాలా విశేషం, లక్ష్మీదేవి పూజ కూడా చాలా విశేషం. ఒకటికి పదింతలు పది రెట్లు మనకి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది ఈనాడు లక్ష్మీదేవి పూజ చేయటం వలన. సరే, ఇక మనం లోతుకి వెళ్ వెళ్ళినట్లయితే ఈ యొక్క లక్ష్మీదేవి పూజ రోజు అనగా దీపావళి పండుగ రోజు ఉదయం పూట తలస్నానాన్ని ఆచరించిన తర్వాత లక్ష్మీదేవిని పూజ చేసిన తర్వాత ముందుగా ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. సహజంగా మనం ప్రతినిత్యం కూడా వ్యాపారానికి కానీ, వృత్తికని, కాలేజీలు కానీ, స్కూళ్ళకి కానీ వెళ్ళేటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ప్రతినిత్యం స్నానం చేసి దేవుడికి ఒక దీపారాధన దండమ్మ పెట్టుకుని వాళ్ళు ఈ యొక్క అలంకరణ చేసుకుని వాళ్ళ యొక్క వృత్తులకి వీటికి వెళ్తూ ఉంటారు. కానీ ఆ రోజు టిఫిన్ చేసి వెళ్తుంటారు, అంటే ఇడ్లీ కానీ ఏదైనా అల్పాహారం తీసుకుని వెళ్తుంటారు. కానీ ఈ రోజున దీపావళి పండుగ రోజు అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ఈ యొక్క పాలతో చేసిన పాల పొంగల్ని అమ్మవారికి నివేదన చేసి మొదటి ప్రసాదంగా మీరు అది తీసుకోవటం ఉత్తమమైనటువంటి ప్రసాదం. అంటే ఏమిటి, ఈ పొట్ట ఖాళీగా ఉంటుంది. అంటే ముందు రోజు రాత్రి ఆహారం తీసుకున్నదే తప్పితే పొద్దున లేచి మంచినీరు మినహా మనం ఏమీ తీసుకోలేదు. అంటే ఈ యొక్క అమృతం, అమృతం అంటే ఏమిటి, అమ్మవారు స్వీకరించిన ప్రసాదం యొక్క మిగిలినటువంటిదే శేషం, అది మనకి ప్రసాదం. ఆ ప్రసాదాన్ని ఎప్పుడైతే మనం పూజ చేసుకుని కలగద్దుకుని మనస్ఫూర్తిగా స్వీకరిస్తామో అప్పుడే లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనకి లభిస్తుంది. అయితే సహజంగా పిల్లలందరూ కూడా సహజంగా తొందరగా బయటికి వెళ్దామని, టపాకాయలు తెచ్చుకుందామని, టపాసులు పేల్చుకుందాం ఈ హడావిడిలో ఉంటూ ఉంటారు. కానీ ఉదయం పూట మీరు మామూలుగా ప్రతినిత్యం ఏ ప్రకారంగా అయితే దీపారాధన చేస్తారో, లేదా ధనత్రయోదశి నాడు మనం పెట్టుకున్నటువంటి కలశము లేదా ఏర్పాటు చేసుకున్న నాణానికి కుంకుమార్చన ఏదైతే ఉందో ఈ ప్రకారంగా ఉదయం పూట వరకు అలాగే పూజ చేసుకోండి. అయితే ఈనాడు సాయంకాలం పూట చక్కగా ఇంటిళ్ళ పాది స్నానం ఆచరించి కొత్త బట్టలను అప్పుడు ధరించాలి. సహజంగా అందరూ ఉదయం పూట ధరిస్తారమ్మా పండగ కాబట్టి, కానీ ఆ రోజు సాయంకాలం పూట ధరించడం ఉత్తమం. సాయంకాలం పూట కొత్త బట్టల్ని ధరించి అమ్మవారి యొక్క పూజలో పాల్గొనాలి. ఇంటిల్లిపాది కూడా అమ్మవారి పూజలు ఎలా పాల్గొ పాల్గొనాలి? భార్య, భర్త, పిల్లలు అందరూ కూడా, ఇంకా ఉంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు అమ్మమ్మ తాతయ్య లేదా బామ్మ తాతయ్య వీళ్ళందరూ కూడా పాల్గొనడం అత్యంత శ్రేయస్కరం. అలాగా ప్రదోష కాలంలో దీపాలు పెట్టేటటువంటి సమయంలో మీరు అమ్మవారిని పూజించడం అత్యంత శుభదాయకం. మీరు విషయం మర్చిపోద్దామా, సాయంకాలం దీపాలు పెట్టేటటువంటి సమయంలో ఖచ్చితంగా మీరు లక్ష్మీదేవి పూజ చేయండి. కాబట్టి ఈ ఒక్క సంవత్సరం అంటే ఇంతవరకు మీరు ఎంతమంది లక్ష్మీదేవి పూజలో పాల్గొన్నారో నాకైతే తెలియదు. ఈ ఒక్క సంవత్సరం కనీసం ప్రయత్నించి చూడండి. ఈ రోజు కంటే వచ్చే సంవత్సరం దీపావళి ఇంకా బాగా జరుపుకుంటామని, అలాగే ఎంతో బాగా జరుపుకున్నాం అనేటువంటి తృప్తి కూడా మీకు ఖచ్చితంగా కలుగుతుంది అమ్మవారి యొక్క కటాక్షం వల్ల.
కాబట్టి భక్తి శ్రద్ధలతో అమావాస్య నాడు సాయంకాలం దీపాలు పెట్టేటువంటి సమయానికి ఒక అరగంట ముందు పూజ ప్రారంభం చేసుకుంటే సుమారుగా ఆరు ఆరు పావు కల్లా మీకు పూజా కార్యక్రమం అంతా కూడా పూర్తవుతుంది. అప్పుడు దీపాలు పెట్టే సమయం ఆసన్నమవుతుంది. చక్కగా పిల్లల చేత నాలుగు దీపాలు, మగవాళ్ళు పెట్టచ్చు దీపాలు, ఆడవాళ్ళు పెట్టచ్చు, పెద్దవాళ్ళు పెట్టచ్చు, వితంతువులు పెట్టచ్చు, ముత్తైదులు పెట్టచ్చు, పెద్దవాళ్ళు పెట్టచ్చు, పిల్లలు పెట్టచ్చు. అలా ప్రకారంగా ఇంటి నిండా దీపాలతో అలంకరించుకోవడం దీపావళి పండుగ యొక్క లక్షణం. ఆ దీపాలు పెట్టేసిన తర్వాత ఇప్పుడు మీరు అమ్మవారికి నివేదన చేసినటువంటి సాయంకాలం నివేదన చేసిన ప్రసాదం ఏదైతే ఉందో అది మీరు ఇంటిలో పాది స్వీకరించి అప్పుడు ఈ యొక్క దీపావళి పండుగకు సంబంధించినటువంటి ఈ యొక్క టపాసులు కాల్చుకోవడం కాల్చుకునేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి ఉపక్రమించండి, అంటే దానికి ప్రారంభించుకోండి. అలా మీ భక్తి కొద్దీ, మీ శ్రద్ధ కొద్దీ ఆ యొక్క ఆనందాన్ని ఇంటిల్లపాదిగా ఆనందించుకుంటూ, అలాగే ఈ యొక్క ఇంటిల్లపాది కూడా శుభ్రంగా దీపాలతో అలంకరించినటువంటి ఇంటితో ఆ ఆనందాన్ని ఉత్సాహాన్ని పొందటం. అలాగే మరొక విశేషం ఏంటంటే ఆ యొక్క దీప ఆరాధన యొక్క వెలుగులోనే మన ఇంటిని చూస్తాం. అంటే నిజమైనటువంటి శక్తిని, నిజమైనటువంటి కాంతిని కూడా మనం చూసేటటువంటి అద్భుతమైనటువంటి రోజు ఈ యొక్క దీపావళి. కాబట్టి ఇంటి యొక్క సౌందర్యం, ఇంటి యొక్క సౌందర్యం అంటే ఏమిటి? లక్ష్మీదేవి యొక్క నిజమైనటువంటి రూపం మన ఇంట్లో మనం ఖచ్చితంగా చూడగలుగుతాం. ఎలాగంటే ఎటువంటి విద్యుత్ కాంతి లేకుండా చక్కటి దీపాలంకరణలో మన ఇంటిని చూడగలిగితే అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని మన ఇంట్లో మన ఇంటినే మనం కొత్తగా చూసుకోవచ్చు. అంతటి విశేషమైనటువంటి పండగ యొక్క దీపావళి నాడు ఈ యొక్క పూజా కార్యక్రమం తర్వాత ఈ యొక్క టపాసులు పేల్చుకోవడం, తర్వాత మళ్ళీ అమ్మవారి ప్రసాదాన్ని శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కుని అమ్మవారి యొక్క ప్రసాదం తీసుకోవడం కూడా చక్కటి శుభాన్ని ఇస్తుంది. అలాగే మీరు మొదటి రోజు కలశం పెట్టుకున్నటువంటి వాళ్ళు ఈ మూడు రోజులు కూడా అమ్మవారిని పూజించి మరుసటి రోజు ఉదయం పూట వారంతో సంబంధం లేకుండా మీరు నిస్సందేహముగా కలశాన్ని ఉద్వాసం చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజులు కూడా మీరు పూజించినటువంటి నాణేలు, బంగారు నాణేలు లేదా కొత్త నోట్లు ఏవైతే ఉన్నాయో, కొన్ని కొంతమందికి ఖర్చు పెట్టే అలవాటు ఉంది, కొంతమందికి పంచిపెట్టే అలవాటు ఉంది, కొంతమందికి బీరువాలో పెట్టుకునే అలవాటు ఉంది. మీ యొక్క ఆనవాయితీ అలవాటు ప్రకారంగా ఈ ప్రకారంగా ఆచరించి లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందినట్లయితే తప్పకుండా ఈ రోజు ఈ సంవత్సరం దీపావళి కంటే ఈ సంవత్సరం మీరు పూజ చేసిన దీపావళికి పది రెట్లు ఆనందంగాను, మంచి ఆర్థిక పుష్టితో, మంచి ఆరోగ్య పుష్టితో, మంచి ఆయుష్య పుష్టితో వచ్చే సంవత్సరం దీపావళి మీరు తప్పకుండా జరుపుకుంటారని అమ్మవారి యొక్క మాటగా ఈరోజు నేను మీ అందరికీ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. ఒకసారి ఏదైనా సరే రుచి చూస్తేనే దాని యొక్క ఆస్వాదించడం అనేటువంటి తెలుస్తుంది. అలానే పూజ కూడా ఒక్కసారి ఈ ప్రకారంగా చేసి చూస్తేనే దాని యొక్క ప్రతిఫలం అనేటువంటిది మీరు చూడడం తెలుస్తుంది. కాబట్టి ఒక్కసారి ఈ సంవత్సరం ఈ ప్రకారంగా పూజను ఆచరించండి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి, ఇంటిల్లపాది ఆయురారోగ్యాలతో జీవించండి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ ప్రకారంగా దీపావళి పండుగ జరుపుకోండి.
లక్ష్మీదేవి అనుగ్రహ పూజా విధానం గురించి చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, అష్టలక్ష్మి నిత్య నివాస సిద్ధిరస్తు, దీపావళి జ్యోతి విశేష ప్రజ్వలన యోగ్యత ప్రాప్తిరస్తు. తథాస్తు.